హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు ఈజీగా అంబ్రెల్లా కటింగ్ ఎలాగో చూద్దాము. చాలా సింపుల్గా అండి. ఇది ఆర్గంజా క్లాత్. ఈ ఆర్గంజా క్లాత్ని umbrella frock 15 years అమ్మాయికి లేదంటే 14 ఇయర్స్ అమ్మాయికి కూడా వస్తుందండి. ఈ umbrella frock అంటే పెద్ద పిల్లలకు వచ్చేస్తుంది అనమాట ఇది, ఈ కటింగ్ స్టిచ్చింగ్ అనేది. అయితే దీనికోసం అయితే నేను ఆర్గంజా క్లాత్ 3 మీటర్లు అయితే తీసుకున్నా. 3 మీటర్ల క్లాత్ని ఇలా రెండు పొరల్లో ఇట్లా ఫోల్డింగ్ చేసుకొని, ఫోల్డింగ్ ఇటు సైడ్ ఉంది, ఓపెన్స్ అటు సైడ్ ఉందన్నమాట. ఇలా రెండు మడతల మీద ఇలా మంచిగా వేసుకోండి. వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇలా ఓపెన్స్ ఉన్న సైడు అటు సైడుకు మూలకు ఓపెన్స్ అండి అటు ఉన్నవి, ఆ ఓపెన్స్ సైడు మూలలు పట్టుకొని ఇలా క్రాస్గా తీసుకొని రావాలి. అయితే ఇక్కడ క్రాస్గా తీసుకొని వచ్చినప్పుడు ఈ స్ట్రేట్ మనం పట్టుకున్న స్ట్రేట్ లైన్ ఉంది కదా, ఇప్పుడు మనం మడిచిన దానికి స్ట్రేట్గా 4 పొరలు అనేది సమానంగా రావాలి. అటు సైడు మూల అనేది ఉండాలి. మూల మీదకి ఇది సమానంగా ఇలా తీసుకొని రావాలి. ఇప్పుడు మనం మడిచింది 4 పొరలు అయితే అయింది. ఇలా ఇదిగోండి, ఇలా 4 పొరలు అయితే అయింది. మీరు క్లాత్ అనేది ఇక్కడ మనకు కొద్దిగా ఎక్కువ తక్కువ అనేది క్లాత్ అనేది అవుతుంది. మీరు కట్ చేయకుండా అలాగే ఉంచేస్తే మాత్రం కుట్టిన తర్వాత అంత కరెక్ట్గా అనిపించదు. అందుకని ఇప్పుడు ఈ 4 మడతల్ని సమానంగా కట్ చేసుకోండి. అంటే ఎడ్జెస్ అనేది నీట్గా సమానంగా కట్ చేసుకోండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇదిగోండి, ఇవి 4 మడతలు అయితే ఉంది. ఇప్పుడు మనం మెజర్మెంట్ పెట్టుకుందాము. ఇలా టేపుని తీసుకొని మనకు నడుము లూజ్ అనేది ఇక్కడ 32 ఇంచులండి. ఈ 32 ఇంచులకు టేపుని ఇలా 4 మడతలు అయితే మడవండి. మడిస్తే మనకు 7.5 ఇంచులు అయితే వచ్చేస్తుంది. ఇలా 7.5 ఇంచులు అయితే 4 లేయర్ల మీద వచ్చేస్తుంది. ఎందుకు అనంటే మనకు ఇక్కడ ఫోల్డింగ్ కూడా క్లాత్ ఫోల్డింగ్ కూడా 4 మడతలు వేసినాం కాబట్టి ఇక్కడ టేపు కూడా ఇలాగే నడుము లూజ్ కోసం 4 మడతలు వేసుకోవాలి. ఇప్పుడు అటు పైన మూల ఉంది కదా, మనం మడిచిన మూల, దాని మీద ఈ 7.5 ఇంచుల నడుము అనేది పెట్టుకోవాలి. అయితే మనకు లూజు కావాలి కాబట్టి దానికి 1.5 ఇంచు ఎక్కువ కలపండి. అంటే మీకు క్లాత్ తక్కువగా ఉంటే 8.5 అంటే 1 ఇంచు కలుపుకోవచ్చు, లేదంటే మాకు ఇంకా ఖర్చు కావాలంటే 1.5 ఇంచు కూడా కలుపుకోవచ్చు. ఇక్కడ నేనైతే మొత్తం అయితే నడుము 9 ఇంచులకైతే ఇలా క్రాస్గా టేపును పెట్టేసి ఇలా లైన్ అనేది మార్కు చేసిన తర్వాత ఆ లైన్ నుంచి కొద్దిగా క్రాస్ అనేది రావాలి. అంటే మనకు చూడండి ఇక్కడ వీడియోలో దగ్గరికి చూపిస్తున్న ఇటు సైడు అటు సైడు 9 ఇంచులే ఉండాలి, కానీ మధ్యలో మాత్రమే ఇలా రౌండ్గా కర్వ్ అనేది తీయండి. అప్పుడే నడుము అనేది మనకు కరెక్ట్గా వస్తుంది. తర్వాత ఇప్పుడు మనము ఈ హైట్ కోసము అంటే అంబ్రిల్లా కటింగ్ బాటమ్ హైట్ కోసము మనం ఇప్పుడు పెట్టిన 9 ఇంచుల రౌండ్ నుంచి మనకు కావాల్సిన లెంత్ 30 ఇంచులు కాబట్టి, అంటే మీది 31, 32 ఎంత ఉంటే, లేదంటే 28 ఎంత ఉంటే అంత అయితే తీసుకోవాలి. అయితే ఇక్కడ తీసుకునేది కూడా మీరు పైన మనము నడుము లూజు 9 ఇంచులు పెట్టినాం కదా, అది పైన టేపు జరుపుకుంటూ ఇక్కడ కూడా టేప్ అనేది జరపాలి. మీరు ఇలాగే ఒకటే దగ్గర పెట్టి ఇలా తీయొద్దు కింది సైడ్ కూడా. అందుకనే పైన టేపును నడుము లూజ్ దగ్గర జరుపుకుంటూ ఇక్కడ వీడియోలో మీకైతే క్లియర్గా కనిపిస్తుంది ఎక్కడి నుంచి టేప్ ఎక్కడికి జరిపి నేను కింద మెజర్మెంట్ అనేది 30 ఇంచులకు మెజర్మెంట్ చేస్తున్నా. ఇవన్నీ కూడా అబ్జర్వ్ చేసుకొని పెట్టుకోండి. ఇలా ఇలా ఫోల్డింగ్ దగ్గరికి చివరికి వచ్చేసరికి కూడా అక్కడ 9 ఇంచుల దగ్గర ఉండి ఇక్కడ 30 ఇంచులకైతే ఈ చివరికైతే ఇలా మార్కు చేసుకొని రౌండ్గా అయితే మనకు కర్వ్ అనేది ఇక్కడ రౌండ్గా వచ్చేస్తుంది. నడుము రౌండ్గానే వచ్చేస్తుంది. ఇక్కడ కింది సైడు మనకు కట్ చేసే 30 ఇంచులు ఉంది కదా, అది కూడా కొద్దిగా కర్వ్ అనేది వచ్చేస్తుంది. ఇప్పుడు నేనైతే నడుము అయితే కట్ చేస్తున్నా. నడుము అనేది మనకు స్ట్రేట్గా ఎప్పుడు కట్ చేయొద్దు. 9 ఇంచులు లైన్ ఇలా క్రాస్గా గీసుకొని మధ్యలో మాత్రం కొద్దిగా రౌండ్ అనేది తీసుకోవాలి. ఇక్కడ కూడా అంతే, ఇక్కడ సైడ్ కూడా ఇలా మనము ఆ 9 ఇంచుల నుంచి కిందికి 30 ఇంచులకు మార్క్ చేసుకున్నాం కదా, అంటే మన లెంత్ ఎంత ఉంటే అంత. ఒకవేళ ఫుల్ కావాలనుకుంటే 40 ఇంచులు, 42 ఇంచులు కూడా ఇలా మార్క్ చేసుకోవచ్చు. కాకపోతే అతుకులు అనేది పడుతుంది అనమాట. ఇలా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత చూడండి కింది సైడు పై సైడు మనకు ఇలా కర్వ్ అనేది వచ్చేస్తుంది అనమాట రౌండ్గా. మనకి ఇది 3 మీటర్ల క్లాత్ కదా, కరెక్ట్గా సరిపోతుందండి. ఇంకా క్లాత్ కూడా కొద్దిగా మిగులుతుంది. తర్వాత సాటిన్ క్లాత్ తీసుకోవాలి. ఇప్పుడు చూడండి మనకు ఇలా వస్తుంది. నడుము అంతా కరెక్ట్గా సరిపోతుందండి. తర్వాత దీని ప్రకారం మనము ఇప్పుడు ఈ సాటిన్ క్లాత్ కూడా తీసుకొని, ఇది 2.5 మీటర్లు తీసుకున్నారండి. 2.5 మీటర్లు అయినా పర్లేదు, అంటే మనకు సరిపోతుంది 2.5 మీటర్లు అయినా కానీ. ఇలా 2.5 మీటర్లు తీసుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని కూడా సేమ్ ఇలాగే, ఇదిగోండి దీన్ని కూడా సేమ్ ఈ మూలలు ఇలా అటు సైడ్ ఓపెన్స్ ఉన్నాయి, ఓపెన్స్ సైడ్ మూల పట్టుకోండి. ఆ మూల తెచ్చి ఇలా స్ట్రేట్ లైన్ ఉంది కదా, దీన్ని తెచ్చి కింద ఉన్న స్ట్రేట్ లైన్కు మూల అలా అక్కడ సైడ్కు అటు లాస్ట్ సైడ్కు ఇలా పట్టుకొని ఈ షేప్ అనేది ఇలా కోన్ షేప్లో వచ్చేటట్టు అయితే పెట్టుకోవాలి. మీకు అర్థమైంది కదా ఇప్పుడు క్లియర్గా క్లాత్ అనేది ఎలా వేసుకోవాలో. ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు మనం కట్ చేసుకున్న ఆర్గంజా క్లాత్ ఉంది కదా, దాన్ని తీసుకొని పై సైడు నడుము వస్తుంది అక్కడ వేసుకోండి. ఫోల్డింగ్ ఉన్న సైడే ఫోల్డింగ్ ఉండాలి, ఓపెన్స్ ఉన్న సైడు ఓపెన్స్ ఉండాలి. ఇలా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇప్పుడు నడుము కింది సైడు ఇలా ఫస్ట్ అయితే నడుము ఎంత ఉందో అంతవరకు అయితే ఇలా మార్క్ ఇలా గీయండి. ఇక్కడ ఆర్గంజా క్లాత్ అనేది అంటే పై క్లాత్ కిందికి వెళ్ళడం కానీ క్రాస్గా ఉండకుండా మంచిగా పెట్టుకోండి నడుము దగ్గర. ఎందుకంటే నడుము satin cloth organza cloth same ఉండాలి కాబట్టి పైన నడుము అయితే ఫస్ట్ కరెక్ట్గా పెట్టుకోవాలి. తర్వాత ఇక్కడ కింది సైడు మనకు ఈ ఆర్గంజా క్లాత్ కంటే సాటిన్ క్లాత్ 2 ఇంచులు పైకి ఉండాలి. లోపల సైడ్కు ఉంటుంది కదా, అది 2 ఇంచులు పైకి ఉండాలి. అందుకోసమని మనకు ఆర్గంజా క్లాత్ ఎంత ఉందో అది మొత్తం రౌండ్గా ఇలా గీసుకుంటూ రండి. ఇలా మొత్తం గీసిన తర్వాత ఫస్ట్ నడుము అయితే కట్ చేయండి. ఇలా నడుము కట్ చేసిన తర్వాత ఇప్పుడు ఆర్గంజా క్లాత్ ఎంత ఉందో అంత కట్ అంత మార్క్ చేసుకున్నాం కదా, అక్కడ నుండి పైకి అంటే అటు సైడు, ఇక్కడ కింది సైడు కాదు అటు సైడు 2 ఇంచులు 2 ఇంచులు పైకి ఇలా మార్క్ చేసుకుంటూ రండి. మొత్తం కూడా 2 ఇంచులు 2 ఇంచులు మార్క్ చేసుకోవాలి. ఇలా పైకి 2 ఇంచులు మార్కు చేసుకున్న తర్వాత ఇప్పుడు ఆ పైన మార్కు చేసిన దాని మీదనే కట్ చేసుకోవాలి. మీరు ఏముంది 2 సమానం పెట్టుకుంటా అంటే కుదరదండి, పెట్టుకోవద్దు. ఎందుకంటే ఇది క్రాస్ కటింగ్ కాబట్టి పై లేయర్ కంటే అంటే ఆర్గంజా క్లాత్ కంటే సాటిన్ క్లాత్ కూడా సమానం పెడితే ఈ సాటిన్ అనేది క్రాస్ కటింగ్ కాబట్టి కిందికి జారినట్టయి ఈ సాటిన్ క్లాత్ కనిపిస్తుంది మనకు, బయటికి అనేది కనిపిస్తుంది. అందుకే ఖచ్చితంగా 2 ఇంచెస్ పైకి పెట్టండి మీరు. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని తీసి పక్కకు పెట్టేయండి. తర్వాత మనము ఇలా బాడీ పార్ట్ అనేది కట్ చేసుకోవాలి. బాడీ పార్ట్ కోసం అయితే ఇక్కడ 60 సెంట్లు అయితే ఈ సెంటీమీటర్స్ అయితే క్లాత్ అయితే లైనింగ్ క్లాత్ తీసుకోవడం జరిగింది. అయితే దాన్ని ఇలా ఫోల్డింగ్ మధ్యలోకి మడిచేసి చూడండి, ఎడ్జెస్ అనేది కిందికి పోయినాయి. తర్వాత ఇప్పుడు మడిచిన తర్వాత ఫస్ట్ అడ్డం మడిచినాం, ఇప్పుడు నిలువు మడవండి. అంటే మనకు ఈ ఎడ్జ్ ఫోల్డింగ్ అనేది పైకి వచ్చేసింది, ఈ కిందకి ఎడ్జెస్ వచ్చినాయి అనమాట. అంటే ఇక్కడ చెస్ట్ లూజ్ అడ్జస్ట్ కావాలని క్లాత్ అనేది నేను ఇలా వేసుకుంటున్నా. ఇటు సైడ్ ఓపెన్స్ ఉన్నాయి చూడండి. ఇప్పుడు ఫోల్డింగ్ ఉన్న దగ్గర నుంచి మనము మొత్తం ఫస్ట్ అయితే బాడీ పార్ట్ హైట్ చూసుకుందాము. ఇక్కడ అమ్మాయి హైట్ అయితే 16 ఇంచులు తీసుకోండి. ఇలా 16 ఇంచెస్ తీసుకొని ఒక లైన్ అనేది గీసుకోండి. తర్వాత పై సైడు ఇది బోట్ నెక్ కాబట్టి 6.5 ఇంచులకైతే మార్క్ చేసుకోండి. తర్వాత షోల్డర్ 6.5 తీసుకొని 6.5 నుంచి కిందికి ఆమ్ హోల్ కూడా 6.5 ఇంచులకు మార్క్ చేసుకొని ఇలా ఎల్ షేప్లో లైన్ గీయండి అక్కడ వరకు. తర్వాత ఇప్పుడు చెస్ట్ లూజు ఇక్కడ మనకు నడుము లూజు 30 ఇంచులు ఉన్నది, చెస్ట్ లూజు 34 ఇంచులు కాబట్టి టేప్ని ఇలా 34 ఇంచులకు ఒక మడత చేసి మళ్ళీ ఇంకొక ఫోల్డింగ్ ఇలా పెద్ద నెంబర్స్ని లోపలికి పోయేటట్టు ఫోల్డింగ్ చేసుకోండి. అప్పుడు ఇలా చిన్న నెంబర్స్ 1 2 3 అని మనకు కనిపిస్తాయి. ఇదే ఫోల్డింగ్ దగ్గర నుంచి మనం ఇప్పుడు ఎల్ షేప్లో గీసుకున్న లైన్ దగ్గరికి ఇలా పెట్టేయండి. పెట్టేసి 8.5 ఇంచులు చెస్ట్ లూజ్ అనేది వచ్చేస్తుంది మనకు 4 భాగాలు. తర్వాత 1.5 ఇంచు ఎక్స్ట్రా క్లాత్ అనేది ఉంచుకోవాలి. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఇక్కడ 1 ఇంచు దగ్గర అంటే మూల దగ్గర ఈ రౌండ్ కోసం ఆమ్ రౌండ్ కోసం 1 ఇంచు దగ్గర మార్క్ చేసుకొని ఇక్కడ మనము 6.5 ఇంచులు అయితే ఆమ్ హోల్ తీసుకున్నాం కదా, దానికి ఇలా మధ్యలో ఒక మార్క్ చేసుకొని దీన్ని ఆమ్ రౌండ్ అనేది ఇలా గీసుకోవాలి. తర్వాత నెక్ కోసం నెక్ విడ్త్ 3.5 ఇంచులు మార్క్ చేసుకోవాలి. తర్వాత డౌను ఇక్కడ నేను ఫ్రంట్ పార్ట్ గురించి అయితే 4 ఇంచులు పెడుతున్నా అండి. కాకపోతే ఫస్టే కట్ చేసుకోవద్దు మనము. ఆ 3.5 నుంచి కిందికి 4 ఇంచులు, లేదంటే ఇంకా డౌన్ కావాలంటే 4.5 ఇంచులైనా తీసుకోవచ్చు. ఇలా బాక్స్ గీసి రౌండ్ నెక్ గీయండి. తర్వాత నడుము లూజు మనం 30 ఇంచులు అనుకున్నాం కాబట్టి దాంట్లో 7.5 ఇంచులకు నాలుగో భాగం మార్కు చేసుకొని 1.5 ఇంచు ఎక్స్ట్రా క్లాత్ అనేది పెట్టుకోవాలి. డాట్స్ ఉంటే డాట్స్ కోసం 1 ఇంచు మార్క్ చేసుకోవచ్చు, లేదంటే ప్రిన్సెస్ కట్ అంటే 1.5 ఇంచు వరకు అయితే మార్కు చేసుకోండి. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఆ ఖర్చు సైడు ఒక హాఫ్ ఇంచ్ పైకి ఇలా మార్క్ చేసుకొని ఇలా క్రాస్గా కర్వ్ అనేది తీయాలి. తర్వాత షోల్డర్ దగ్గర నుంచి కిందికి ఆమ్ రౌండ్ ఉంది కదా, అక్కడ ఆమ్ హోల్ లైన్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ కిందికి ఇలా మార్క్ చేసుకొని నెక్ నుంచి ఇలా క్రాస్గా లైన్ అనేది గీసుకోవాలి. తర్వాత ఇలా కింది నుంచి మనం 16 ఇంచెస్ అని మార్క్ చేసుకున్నాం కదా, అది కట్ చేయండి. ఇక్కడ నెక్ అనేది కట్ చేయకండి. ఇలా నెక్ నుంచి షోల్డర్ వరకు అయితే క్రాస్గా కట్ చేసుకొని ఆమ్ రౌండ్ ఎలా ఉంటే అలా కట్ చేసుకుంటూ రండి. ఇలా ఎక్స్ట్రా క్లాత్ ఉంటే సమానంగా, లేకపోతే సమానంగా అయితే కట్ చేసుకోవాలి. మీరు ఇవైతే ఖచ్చితంగా సమానంగానే ఇలా కట్ చేసుకోండి. తర్వాత మనకు నెక్ సైడు ఇలా ఫోల్డింగ్ వచ్చింది కదా, దాన్ని కట్ చేసుకోవాలి. దాన్ని ఇలా ఓపెన్ చేయండి. వెనక భాగం ముందు భాగం ఓపెన్ చేసి మనం షోల్డర్ కట్ చేసినాం కాబట్టి మనకు ఆల్రెడీ అక్కడ కటింగ్ అనేది వచ్చేసింది. తర్వాత ఈ నెక్ అంటే నెక్ దగ్గర ఇలా ఫోల్డింగ్ అలాగే ఉంది, కట్ చేయలేదు కాబట్టి ఇలా మొత్తం కట్ చేయండి. కట్ చేసిన తర్వాత ఇప్పుడు వీటిని సపరేట్ సపరేట్గా వెనుక భాగం ముందు భాగం సపరేట్ చేసేయండి. చేసిన తర్వాత మధ్యలోకి ఇలా ఫోల్డింగ్ చేస్తే ఇదిగోండి, ఇది ముందు భాగము, ఎందుకంటే నెక్ మనం గీసినాం, ఇది వెనుక భాగం.
అయితే ముందు భాగంలో మనము నెక్ ఆల్రెడీ మార్కు చేసుకున్నాం కాబట్టి ఇలా రౌండ్ అనేది కట్ చేసుకోండి. ఇక్కడ 4 ఇంచులు పెట్టినా మీ ఇష్టం, 4.5 ఇంచులు కూడా తీసుకోవచ్చు కొద్దిగా డౌన్ కావాలంటే. తర్వాత చంక దగ్గర చంకకు లోతులు ఉంటాయండి. ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ లోపలికి ఇలా బాక్స్ లోపలికి మార్కు చేసుకొని అక్కడి నుండి ఇలా రౌండ్ అనేది పై వరకు కొద్దిగా కట్ చేయాలి. వీడియోలో చూపిస్తున్నట్టు ఇట్లా పై వరకు కూడా క్రాస్గా లాస్ట్కి వచ్చేసరికి సన్నగా ఎడ్జ్లు ఇలా కట్ చేయండి. అంతే అండి. నెక్స్ట్ ఇప్పుడు బ్యాక్ పార్ట్ చూద్దాము. మనం నెక్ 3.5 ఇంచులు అయితే మార్క్ చేసుకున్నాం కదా. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత అక్కడి నుండి కిందికి డౌన్కి 3 ఇంచుల దగ్గరికి మార్కు చేసుకోవాలి. ఇలా బాక్స్ గీసుకొని రౌండ్ అయితే గీయండి. తర్వాత ఇది బోట్ నెక్ కాబట్టి అయితే పెద్దగా కిందికి డౌన్ అనేది ఎక్కువ వద్దన్నారు, అంటే ఎక్కువ బ్రాడ్గా అవసరం లేదన్నారు కాబట్టి ఇక్కడ 6 ఇంచులు లేదా 7 ఇంచుల వరకు అయితే పెట్టుకోమన్నారు. 6 ఇంచులు మార్క్ చేసిన తర్వాత బాక్స్ నుండి కిందికి 6 ఇంచులు, తర్వాత 3 ఇంచుల దగ్గర మార్క్ చేసుకొని ఇలా బాక్స్ గీసుకొని దాన్ని ఇలా రౌండ్ అనేది డ్రాప్ షేప్లో గీసేస్తున్నాం ఆ బాక్స్లోనే. ఇప్పుడు బ్యాక్ కూడా అయిపోయింది. ఇలా ఫస్ట్ అయితే నెక్ కట్ చేసుకోవాలి. ఇక్కడ మెజర్మెంట్ అయితే షోల్డరు అవి ఒకవేళ ఇది 30 ఇంచెస్ నడుము లూజ్ ఉంది కదా, 32 ఇంచెస్ నడుము లూజ్ ఉన్న వాళ్ళకైనా ఇప్పుడు చెప్పిన మెజర్మెంట్ వస్తుంది. కాకపోతే ఏంటంటే ఖర్చు భాగం మాత్రం కొద్దిగా పెంచుకోండి, షోల్డరు అవన్నీ కూడా కరెక్ట్గా వాళ్ళకి సరిపోతాయి. తర్వాత మనం అంబ్రెల్లా కోసం కింద బాటమ్ పార్ట్ కట్ చేసుకున్న తర్వాత మన క్లాత్ అనేది ఇలా మిగులుతుంది. అయితే ఆ క్లాత్ని ఇలా రెండు సమానంగా వేసుకోండి. ఫ్లవర్స్ పైకి వచ్చేటట్టు చూసుకొని ఇలా మనం కట్ చేసుకున్న లైనింగ్ క్లాత్ను ఇలా రెండు మడతల మీద వేసిన ఆర్గంజా క్లాత్ను వేసి ఇలా కట్ చేసుకోవాలి. కొద్దిగా ఒక హాఫ్ హాఫ్ ఇంచ్ అయితే ఎక్స్ట్రానే కట్ చేసుకోండి, ఎందుకంటే ఇవి కదులుతాయి ఆర్గంజా క్లాత్ కాబట్టి కొద్దిగా కదిలిన క్లాత్ అనేది అటు ఇటు పోతుంది కాబట్టి కొద్దిగా ఒక 1 ఇంచ్ అనేది ఎక్స్ట్రా కట్ చేసుకోండి. తర్వాత సాటిన్ క్లాత్ కూడా కట్ చేసుకోవాలి. సాటిన్ కూడా అంతే, మనకు కట్ చేసిన తర్వాత క్లాత్ అనేది ఇలా మిగులుతుంది. ఈ మిగిలిన క్లాత్ని ఇలా ఇదిగోండి ఇలా మనకు, ఎందుకంటే క్రాస్గా కింద బాటమ్ పార్ట్ కట్ చేస్తాం కాబట్టి మన క్లాత్ అనేది ఇలాగే షేప్ అనేది మిగులుతుంది. మళ్ళీ లైనింగ్ తీసుకొని ఇలా రెండు లేయర్స్ ఉన్నాయి చూడండి, సాటిన్ క్లాత్ రెండు పొరలు ఇలా సమానంగా మంచిగా వేసుకొని ఇప్పుడు మిగిలిన క్లాత్లోనే ఇలా కట్ చేసుకోవాలి. ఇక్కడ ఓన్లీ లైనింగ్ మాత్రమే కట్ చేయాలి మెజర్మెంట్తో, సాటిన్ కానీ ఆర్గంజా క్లాత్ కానీ అస్సలు మెజర్మెంట్తో కట్ చేయకండి.
ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఫ్రంట్ బ్యాక్ రెండు అయితే అయిపోయినాయి. ఒకదాని మీద ఒకటి ఇలా పెట్టేసుకొని అన్నీ కూడా పక్కకు పెట్టేయండి. ఇప్పుడు హ్యాండ్స్ కట్ చేయాలి. అయితే హ్యాండ్స్ ఇక్కడ చిన్న హ్యాండ్స్ కాబట్టి ఇలా మిగిలిన పీసులతో కూడా మనము ఇంకా క్లాత్ మిగిలింది కానీ ఈ పీసులు కూడా మిగిలినాయి. ఎందుకంటే మనకు మిగిలిన పీసులోనే షార్ట్ హ్యాండ్స్ కాబట్టి మంచిగా సరిపోతాయి. వీటిని రెండింటిని సమానంగా మంచిగా అనుకొని ఇలా మళ్ళీ ఇంకొక మడత అయితే మడత పెట్టిన ఇప్పుడు 4 మడతలు ఉన్నాయి ఇవి. ఇక్కడ మనకు 4 ఇంచులే కావాలి. కుట్ల కోసం నేను 5 ఇంచుల వరకు అయితే హ్యాండ్ హైట్ అయితే తీసుకుంటున్నా. తీసుకొని సమానంగా లేకపోతే మీరు సమానంగా నీట్గా కట్ చేసుకోండి క్లాత్ని. తర్వాత 5 ఇంచుల దగ్గర నుండి ఓపెన్స్ ఉన్న సైడు 2.5 ఇంచులకు మార్క్ చేసుకోండి. చేసుకొని ఇలా కర్వ్ అనేది హ్యాండ్స్ కోసం తీసుకోవాలి. మీరు ఇక్కడ మనకు క్లాత్ అనేది ఎలాగో ఉంది కాబట్టి కొద్దిగా ఇలా ఎక్స్ట్రా కూడా కట్ చేసుకోవచ్చు. తర్వాత ఎక్స్ట్రా మిగిలితే కట్ చేయొచ్చు అనమాట. ఇలా మధ్యలోకి ఒక గుర్తు అయితే పెట్టేసేయండి. ఇప్పుడు సాటిన్ క్లాత్ కూడా అంతే, మీకు మిగిలిన పీసులు పెద్ద పీస్ ఉంటే దాన్ని వేస్ట్ చేయకండి. ఇవి షార్ట్ హ్యాండ్ కదా, చిన్నగా మీకు మిగిలిన పీసులతోనే ఇలా మంచిగా హ్యాండ్స్ అనేది సరిపోతుంది. అందుకని ఏమైనా క్లాత్ ఇట్లా పెద్ద మిగిలితే మళ్ళీ దేనికైనా యూజ్ చేసుకోవచ్చు. అందుకనే ఇలా మిగిలిన క్లాతులను అయితే కట్ చేసుకోండి. సరి హ్యాండ్స్ కూడా అయిపోయినాయండి. ఈ Video నచ్చితే ప్లీజ్ లైక్.